సమంత పిఠాపురం నియోజకవర్గంలో మరి ప్రచారం చేయడానికి వస్తోంది. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ తరపున అఖండ మెజారిటీతో గెలవాలని సమంత కోరుకుంటోంది. టాప్ హీరోయిన్ గా పేరున్న సమంత తన పర్సనల్ లైఫ్ లో వచ్చినటువంటి విభేదాల నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. సినిమాలు చేసుకుంటూ మెల్లమెల్లగా తన కెరియర్ ని కొనసాగిస్తోంది. ఈ సందర్భంగా అందరూ ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఒక హీరోయిన్ గా తనకి ఉన్న పాపులారిటీని సైతం పక్కన పెట్టి ఒక అభిమానిగా అయితే వస్తోంది. ఈ నేపథ్యంలో అందరూ కలిసి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా సమంత తీసుకున్న నిర్ణయాన్ని అభినందిస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ కోసం ప్రచారం చేయడానికి సమంత వస్తున్నట్టుగా అయితే సమాచారం. సో పిఠాపురం నియోజకవర్గంలో సమంత ప్రచారం ఎంతో అద్భుతంగా ఉండబోతోందని అయితే తెలుస్తోంది. సో తనకి మరి మెగా ఫ్యామిలీతో ఎంతో మంచి అనుబంధం ఉంది. ఇప్పటికే చరణ్తోనూ అలాగే అల్లు అర్జున్తోనూ మెగా ఫ్యామిలీ మెంబర్స్తో అందరితోనూ సినిమాలు చేసింది. సో అలాగే పవన్ కళ్యాణ్తో కూడా అత్తారింటికి దారేది లాంటి సినిమా చేసిన నేపథ్యంలో సమంత ఇప్పుడు తాజాగా ఆయన గెలవాలని కోరుకుంటోంది. అలాంటి మంచి వ్యక్తిని నేను ఎప్పుడూ చూడలేదని, ఇంతవరకు నేను చేసినటువంటి అన్ని సెలబ్రిటీస్లో పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రత్యేకమని, ఆయన లాంటి మంచి మనస్తత్వం ఎవరి దగ్గర ఉండదు అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సాక్షాత్తు మరి తన కోసం ప్రచారం చేయడానికి తనే ముందుకొస్తున్నట్టుగా అయితే చెప్తోంది. నిజంగానే పవన్ కళ్యాణ్ లక్ష ఓట్ల మెజారిటీతో గెలవాలని, ఆయన ఖచ్చితంగా అధికారంలోకి వస్తే ఆయన సొంత డబ్బులతో ఇప్పటి వరకు చేస్తున్న పనులే కాదు, మరి ప్రభుత్వానికి సంబంధించిన పనులు కూడా ఆయన చాలా చక్కగా చేస్తారని, ఆయన రాజ్యంలో ప్రజలు చాలా సంతోషంగా ఉంటారంటూ చెప్తోంది. ఇప్పుడు సమంత లాంటి టాప్ హీరోయిన్ ప్రచారానికి వస్తే ఎలా ఉంటుందన్న సందడి ముందు ముందు చూడాలి.